అయితే దేవుడు మనల్ని ఎందుకు బ్రతికించి ఉండొచ్చు అంటే, దేవుణ్ణి ఎరిగిన వారినైనా, దేవుణ్ణి ఎరగనటువంటి వారినైనా, భయంకరమైనటువంటి పాపిష్టి జీవితంలో బ్రతుకుతున్న వారినైనా, లేదా పరిశుద్ధులనైనా దేవుడు ఎందుకు బ్రతకనిచ్చుచున్నాడు? ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని దేవుడు నాకెందుకు ఇచ్చాడు అని గనుక నువ్వు ఆలోచన చేస్తే దానికి బైబిల్ గ్రంథంలో కొన్ని స్పష్టమైనటువంటి కారణాలు ఉన్నాయి. మనిషికి దేవుడు ఆయుష్కాలం ఇవ్వడం వెనక, బ్రతికించడం వెనక, దయా కిరీటాన్ని, సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు ఇవ్వడం వెనక కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని కనుక మనం చూస్తే అక్కడ స్పష్టంగా ఒక మాట ఉంది.
మారు మనసు పొందుటకు నేను దానికి సమయమిచ్చి తిని గాని.
చాలు చాలు చాలు. ఏంటిదట? మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని. నీకైనా నాకైనా దేవుడు సమయం ఎందుకు ఇచ్చి ఉండొచ్చు? మొట్టమొదటి కారణం మారు మనస్సు పొందటానికి. అన్నా మేము ఆల్రెడీ మారు మనస్సు పొందే ఇక్కడ కూర్చున్నాం అంటారా? మారు మనస్సు పొందని వారికి కూడా దేవుడు ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. వాళ్ళకి ఎందుకు ఇచ్చి ఉండొచ్చు అనంటే, ఏసే నిజమైన దేవుడు అని తెలుసుకొని వారి పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి ఆయన యందే నిత్య జీవం ఉన్నదని సమస్త మానవుల యొక్క పాపముల పరిహారార్థమై రక్తము చిందించి మానవాళికి ప్రాయశ్చిత్తం చేసినటువంటి ఏకైక దేవుడు, చనిపోయి సమాధి గుండెను చీల్చి తిరిగి లేచిన ఏకైక దేవుడు ప్రభువేనన్న సంగతిని వారు గ్రహించి మారు మనసు పొంది నిత్య జీవాన్ని పొందుట కొరకై దేవుడు రక్షణ పొందినటువంటి ప్రజలకు అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. మరి రక్షణ పొందిన వాళ్ళకి ఎందుకు అనంటే, రక్షణ పొందిన వాళ్ళకు కూడా దేవుడు సమయం ఇచ్చాడు. పరలోకం చేరటం ఒక్కటే గురి గనకైతే, మనం బాప్తీసం పొందిన తర్వాత తొట్టిలో నుంచి, బాప్తీసం వాళ్ళ తొట్టిలో నుంచి బయటికి రాగానే, లేదు ఒకవేళ నువ్వు నదిలోనో ఇంకేదైనా కాలువలోనో గనక బాప్తీసం పొందితే నువ్వు ఒడ్డుకు రాగానే నీ ప్రాణం తీసుకున్నాడు అనుకో, ఇంకా అసలు ఈ కష్టాలు ఈ బాధలు ఇవన్నీ ఎందుకున్నాయి, నేరుగా పరలోకం చేరతాంగా. అవునా కదా? మన గురి, క్రైస్తవుడు గురి పరలోకం చేరటం ఒక్కటే గనకైతే, బాప్తీసం పొందిన తర్వాత నువ్వు ఒడ్డుకు రాగానే గనక నీ ప్రాణాన్ని ప్రభు తీసుకుంటే నేరుగా ఇంకెళ్ళిపోతాం పరదైస్కి, అందులో డౌట్ లేదు. అలా కాకుండా ఇప్పటికే మనం బాప్తీసం పొంది సంవత్సరాలు అవుతుంది, రక్షణ పొంది యేసుక్రీస్తును హత్తుకునే సంవత్సరాలు అయినా ఆయుష్కాలం ఇవ్వబడుతుంది ఎందుకు అని అంటే, మొత్తానికి మనం చేయాల్సిన పనులు ఉన్నాయి. హల్లెలూయా. గట్టిగా చెప్తారా అన్న, మనం ఏం మారు మనసు పొందాలి అని అంటారా?
దేవుడు ఏదైతే చెయ్యొద్దు అన్న పనులు నీ శరీరంతో నీకు కూడా ఇష్టం లేకుండా కూడా కొన్నిసార్లు జరిగించిన పరిస్థితులు ఉన్నాయి. ఆ విషయాల్లో ఏదైతే చేయకూడనటువంటి పనులు ఉన్నాయో వాటి విషయంలో చేయకుండా జాగ్రత్త పడినట్లు ఏనాటికి ఆనాడు మనం మారు మనసు పొందాల్సిన అవసరతలు ఉన్నాయి. హల్లెలూయా కదా. నీ కష్టమును నీ సహనమును నేను ఎరిగి తిని, అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసినది, మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివి. మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయమన్నాడు. హల్లెలూయా. అంటే కొంతమంది దేవుణ్ణి ప్రేమిస్తారు, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నారు. అయితే కొన్నిసార్లు ఆ మొదటి ప్రేమ మనలో లేకపోవచ్చు కదా. కొన్నిసార్లు మొదటి భక్తి ఇప్పుడు లేకపోవచ్చు. కొన్నిసార్లు మొదట్లో చదివినంత వాక్యం చదవాలి, దేవుని వాక్యం చదవాలి, నేను చదవాలి, నా దేవుని గురించి ఇంకా తెలుసుకోవాలి ఇంకా అనేటువంటి ఆరాటం బహుశా ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు. అప్పుడేమో నిరంతరం ఇంకా ఎక్కడ కూర్చున్నా ఈ ఏ ఏ కొంచెం ఖాళీ సమయం దొరికినా దేవుడే ధ్యాసగా ఒకవేళ బ్రతికుండొచ్చు. ఈరోజు చూద్దాంలే, చేద్దాంలే, టైం ఉంది కదా అనుకుంటూ వాక్యం చదవటానికి కావచ్చు, లేదా ప్రార్థన చేసుకోవడానికి కావచ్చు, లేదా పరిచర్య చేయడానికి కావచ్చు, ఇతరత్ర భక్తి జీవితంలో నువ్వు చేయాల్సినటువంటి క్రియలు ఏమైతే ఉంటే వాటి విషయంలో కొంచెం వెనగడుకు వేసినటువంటి పరిస్థితులు కనపడవచ్చు. అందుకని మారు మనసు పొందని వాళ్ళకి దేవుడు సమయం ఇచ్చాడు. ఎందుకనంటే వాళ్ళు రక్షణ పొందుతారని. రక్షణ పొందిన మనకు కూడా సమయం ఇచ్చాడు. దేనికి అనంటే మనం కూడా కొన్ని చేద్దాం అనుకుంటూ చేయలేకపోయినా వ్యవహారాలు కొన్ని ఉన్నాయి కాబట్టి దేవుని విషయంలో వాటి విషయంలో ఆ మొదటి ప్రేమను వదిలిపెట్టి, మొదటి క్రియలను వదిలిపెట్టి, మొదటి భక్తిని విడిచిపెట్టి పరిస్థితులు కొంతమంది జీవితాలు ఉన్నాయి కనుక మరలా చక్క చేసుకుని ఆ మొదటి ప్రేమను, ఆ మొదటి భక్తిని కనబరుచిన కొరకై దేవుడు మనకు ఆయుష్కాలాన్ని ఇచ్చినట్లుగా లేఖనం బహుస్పష్టంగా సాక్ష్యమిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.